హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరికీ ముందుగాల ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. అందరికీ చిన్న బతుకమ్మ శుభాకాంక్షలుల్లా. మేమైతే మంచిగానే ఉన్నాం, మీరు మంచిగా ఉన్నారా? ఈసారి ఇలా బతుకమ్మ వేరవాలి, ఇంకా వేరవలేదు. అప్పటికి ఇంకా లాంగ్ వీడియోలో మళ్ళీ చెప్తాను. ఇప్పుడు మాత్రం సత్తిపిండి చేస్తున్నా. అదేనండి, మనం ఎక్కువ చేసుకుంటాం కదా బతుకమ్మ పండుగకి సత్తులు బతుకమ్మ అప్పుడు చేసుకునేది. చిన్న బతుకమ్మ కూడా చేస్తాను నేను, ఎందుకంటే నా బిడ్డగా తీసుకుపోవడానికి యూజ్ అవుతుందని తీసి చేస్తాను అన్నట్టు. మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా మనం సత్తిపిండి చేసి ఇస్తే వాళ్ళకి హ్యాపీగా ఉంటారు. మా వాళ్ళు కూడా సత్తిపిండి ఎక్కువ తింటారు. ఎప్పుడన్నా ఒకసారి ఉత్తగా నువ్వులు బట్టి కూడా చేస్తా. ఈసారి మాత్రం పెసర్లు మంచిగా మా అమ్మ వచ్చిందని పెసర్లు తీసుకొచ్చింది ఇంటికి వెళ్ళి. అంటే ఇప్పుడు వండినవి ఉంటాయి కదా ఈ కాలంలో, ఇప్పుడు ఈ వానాకాలంవి, అంతకుముందు కొన్ని ఉంటే అవి తీసుకొని వచ్చింది. వీటితో చేద్దామని చేస్తున్నా. సత్తిపిండి మాత్రం సూపర్ ఉంటుంది. మన వాళ్ళకి ఎక్కువ తెలిసే ఉంటుంది అనుకుంటున్నా. సత్తిపిండి మాత్రం సూపర్ ఉంటుంది. ఇట్లా చేసుకుంటే మాత్రం అదిరిపోతుంది. పెసర్లు సత్తిపిండి ఉంటుంది, పల్లీలు చేసుకోవచ్చు, నువ్వులు చేసుకోవచ్చు, కొంతమంది ఇంకా పుట్నాలు కూడా చేసుకుంటారు, మక్కలు కూడా చేస్తారు. కానీ నాకెందుకో పెసర్లది ఎక్కువ నచ్చుతుంది, మక్కలది నార్మల్గా అనిపిస్తుంది. ఇంకా కొంతమంది కొంత కొంత రకాలుగా చేస్తారు. ఇది మాత్రం నాకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకో ఏమో కానీ నాకు ఇదే బాగా నచ్చుతుంది. కానీ చిన్న బతుకమ్మ నాడు మాత్రం చిన్న పిల్లల హడావిడి మాత్రం మామూలుగా ఉండదు. ఎందుకంటే చిన్న పొరగాళ్ళకే బతుకమ్మ, చిన్న బతుకమ్మ అంటేనే చిన్నపిల్లలది కదా. అందుకే చిన్నపిల్లలు మొత్తం పూలు తీసుకొచ్చి ఇట్లా పేర్చి, నాకైతే ఫస్ట్ నేను పేర్చింది చిన్న బతుకమ్మ. గద్దె షిబ్బులు ఉంటాయి కదా, గద్దె షిబ్బి మా అమ్మది కొనుకొస్తే అప్పుడు పది రూపాయలు ఏమో అంతే. గద్దె షిబ్బి తెస్తే గద్దె షిబ్బి నేను పేరుతా నేను పేరుతా అని నేనే ఫస్ట్ పేర్చుకొని, చిన్న కాలువ ఉంటుంది, ఆ కాలువలో వేసి వచ్చి ఆ రోజు ఒకటి తీసుకొని పోదును. ఓ రోజు మక్కలు, ఓ రోజు అదేంటిది అదేంటి ఉంటాయి కదా కొన్ని కొన్ని ఐటమ్స్. ఎక్కడ ఏం లేకపోతే చక్కెర తీసుకుపోదు, లేకపోతే కాల్చిన మక్క కంకి తీసుకుపోదు. ఆడ ఆడుకుందుము ఇక, ఎవరిది ఇంకోళ్ళ వాళ్ళకు వాళ్ళది మనకు అచ్చుకో పుచ్చుకో అనుకుంటా ఆడుకొని ఆయనతో మళ్ళీ సప్పుడేక మళ్ళీ అట్లా తొమ్మిది రోజులు చేద్దుము. కానీ ఇప్పుడైతే ఎక్కువ చేస్తలేరు పిల్లలు. ఫస్ట్ రోజు మాత్రం ఎంగిలి పూల బతుకమ్మ మాత్రం అందరు వేసుకుంటారు. ఈరోజు మళ్ళీ బియ్యం కూడా ఇచ్చుకుంటాం కదా మనం, బియ్యం కూడా ఇచ్చిర్రు. కొంతమందికి ఆచారం ఉంటుంది, కొంతమందికి ఉండదు. మాకుంది, మా అమ్మ వాళ్ళకి లేదు. ఆ రోజు అన్నీ కొంచెం నాన్ వెజ్ ఐటమ్స్ వేసి పెడతారు పెద్దోళ్ళకు. పంతులు వస్తే ఇంటికి వస్తే బియ్యం కూడా ఇస్తారు. మేమైతే సత్తిపిండికి ఇట్లనే చేసుకుంటాం. మీరు ఎట్లా చేసుకుంటారో నాకు తెలీదు. మాకైతే ఇట్లా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా నెయ్యి పోసుకొని మంచిగా ఇట్లా చేసుకుంటే టేస్ట్ కూడా సూపర్ వస్తుంది. బతుకమ్మ నాడు మాత్రం చిన్నపిల్లల హడావిడి మామూలుగా ఉండదు. వేరేటోళ్ళ పూలు కూడా తెంపుకొస్తారు కదా తెలియక, అట్లా ఇట్లా తెంపుకొస్తే ఎవరన్నా ఇట్లా ఉంటే తిట్టకుర్రి. చిన్నప్పుడు నన్ను అయితే ఒక ఇద్దరు ముగ్గురు అట్లనే అన్నారు. నేను తెంపకుంటే వేరేటోళ్ళు తెంపితే అవి నన్నే అన్నారు అన్నట్టు. అందుకే ఆదికొచ్చి చెప్తున్నా, అది ఎప్పటికీ ఆదుకుంటుంది కదా. ఎందుకంటే పిల్లలు చేసిన పనులు చిన్నతనంలో చేసిన పనులు మళ్ళీ అది వస్తాయి కదా. నేను కాకపోయినా నన్నే తిట్టిర్రు పాపం, ఏడ్చుకుంటూనే ఉన్నా ఆ రోజు. తర్వాత తెలిసి మళ్ళీ సారీ చెప్పిర్రు. కానీ మంచిగా అనిపిస్తుంది కదా చిన్న బతుకమ్మ పెద్ద బతుకమ్మ. మన తెలంగాణలోకైతే బతుకమ్మ అనేది పెద్ద పండుగ. పొరగాళ్ళకు కూడా సెలవులు వచ్చినాయి కాబట్టి ఫుల్ హ్యాపీగా ఉంటారు. మళ్ళీ ఇది కొనియలేరా అది కొనియలేరా అని కూడా ఏడుస్తారు, కానీ అది వేరే ముచ్చట. మీరైతే సత్తిపిండి మంచిగా చేసుకుంటారా? మేమైతే చేసుకున్నాం, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇట్లా చేసుకోర్రి, మళ్ళీ ఇట్లా చేసుకొని తింటే కూడా కమ్మగా ఉంటుంది. మనం నచ్చితేనంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.